Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో మదనపల్లి మార్కెట్కి స్టాకు ఎంత వచ్చింది, నిన్నటి మీద ఏమైనా పెరిగిందా లేదా తగ్గిందా అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియో చూసే ప్రతి ఒక్కరు ఒక లైక్ మాత్రమే ఇవ్వండి అబ్బా. వీడియో అయితే చూస్తున్నారు కానీ లైక్ అసలు ఇవ్వట్లేదు, సబ్స్క్రైబ్ కూడా చేసుకోవట్లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మన వీడియో ఇంకొంచెం ముందుకు వెళ్తుంది, చాలా సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. అలాగే ఇంకా ఈరోజు చూసుకుంటే కనుక బేస్తవారము 6వ తారీఖున నవంబర్ నెల 2025 సంవత్సరం. ఈ మదనపల్లి మార్కెట్కి స్టాకు నిన్నటి మీద ఎక్కువ వచ్చిందా తక్కువ వచ్చిందా అనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం. భాగ్యలక్ష్మి మండి, పీజీఆర్ మండి చూసుకుంటే కనుక కొద్దిగా తక్కువగానే వచ్చింది. మిగతా మండీలకు చూసుకుంటే కనుక మామూలుగానే వచ్చింది. మార్కెట్ ఓవరాల్గా చూసుకుంటే స్టాకు ఎంత నిన్న ఎలా వచ్చిందో ఈరోజు కూడా అలాగే వచ్చింది ఫ్రెండ్స్. ఒక్కొక్కసారి తెల్లారితే అయితే వస్తుంది స్టాకు. అలాగే ఈరోజు కొద్దిగా స్టాక్ అయితే పెరిగినట్లే అనిపిస్తుంది ఫ్రెండ్స్, నిన్నటి మీద ఒక 5%. అలాగే అంటే అంత ఎక్కువని కాదు, కొద్దిగా పెరిగింది అనిపిస్తుంది. చూసుకుంటే ఇంకా ధరలు ఎలా ఉంటాయో చూడాలి. ఇది ఓన్లీ స్టాక్ ఇన్ఫర్మేషన్ మాత్రమే. నిన్న చూసుకుంటే 570 రూపాయలు అయితే టాప్ ధర పోయింది. ఇంకా ఈరోజు ధరలు స్టార్ట్ అవ్వలేదు. ధరలు స్టార్ట్ అయితే ఎలా ఉంటాయో మరొక వీడియోలో తెలియజేస్తాను. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి షేర్ చేసి కామెంట్ చేయండి friends. Thank you for watching.